ఒకానొక సమయంలో ఒక దైవ సేవకుడు ఒక బాగా ధనవంతుడైన వ్యక్తిని పిలిచాడంట. పిలిచి, అయ్యా మీరు మందిరానికి రండి అని పిలిస్తే ఆయన అన్నాడంట, నేను గత 30 సంవత్సరాల నుంచి మందిరానికి వస్తున్నా కానీ ఏ ప్రయోజనము లేదు అని అన్నాడంట. కానీ ఈ సేవకుడు చిన్నగా నవ్వి ఇలాగా చెప్పాడంట, అయ్యా మీ భార్య మీకు వివాహమై 30 సంవత్సరాలైంది, మీ భార్య మీకు అనేక రకాల ఆహారం పెట్టి ఉంటది, కానీ వాటన్నిటిని మీరు మర్చిపోయి ఉండొచ్చు, ఏమి తిన్నామో మర్చిపోయి ఉండొచ్చు, కానీ తిన్న ఆహారమును బట్టి మనము శక్తిని పొందుకున్నాము కదా. అలాగే దేవుని యొక్క వాక్యమును విని వాక్యాన్ని అనుసరించి నడుస్తే దేవుని నుంచి కూడా మనము గొప్ప శక్తిని పొందుకోవచ్చని చెప్పాడంట. నీవు నేను మనము కూడా దేవుని మందిరానికి ఎందుకులే అని అనుకోకూడదు, కానీ దేవుని మందిరానికి వచ్చి దేవుని నామాన్ని మహిమపరిచి దేవుని ఆరాధించి దేవుని యొక్క వాక్యమును విని వాక్యానుసారముగా బ్రతుకుతే దేవుడు మన జీవితంలో వచ్చే ప్రతి కష్టాలు సమస్యలను ఎదుర్కొనే శక్తిని మనకు అనుగ్రహిస్తాడు.